Welcome to Vision five T V. మొన్నటి వరకు పాలిటిక్స్లో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న ఆర్కే రోజా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాగోలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా రోజా చక్రం తిప్పారు. కానీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆమెతో పాటు వైసీపీ కూడా ఘోరంగా ఓడిపోయింది. దీంతో రోజాను సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని రోజా దూషించిన వీడియోలు షేర్ చేస్తూ ఆమెను బూతులు తిడుతున్నారు. ఇక టీడీపీ నేతలు అయితే అన్ని విధాలుగా రోజాకి సరైన బుద్ధి చెబుతామంటూ వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. ఇలాంటి వేళ రోజా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రోజా ఓడిపోవడంతో మళ్లీ సినిమాల్లోకి రానందుకు వార్తలు ఈ మధ్య గట్టిగానే వినిపిస్తున్నాయి. రోజా కూడా తన క్యారెక్టర్ రోల్స్ కోసం చేయడానికి రెడీ అంటూ తన టీం ద్వారా టాలీవుడ్లోని పలువురు దర్శకులను సంకేతాలను పంపినట్లుగా టాక్ నడుస్తుంది. నిజానికి రాజకీయాల వల్ల సినిమాలో గుడ్ బాయ్ చెప్పారు. కానీ ఇప్పుడు ఒకప్పుడు క్యారెక్టర్ రోల్స్తో టాలీవుడ్లో రోజా బిజీగానే ఉన్నారు. రెండు వేల పదమూడులో ఆమె టాలీవుడ్కి గుడ్ బాయ్ చెప్పారు. అప్పటి నుంచి ఫుల్ టైం రాజకీయాల్లోనే బిజీగా ఉన్నారు. కానీ బుల్లి తెరపై జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ అంటూ పలు షోలు, పలు ఫెస్టివల్ ఈవెంట్స్లో మాత్రం పాల్గొనేవారు. కానీ మంత్రి పదవి వచ్చిన తర్వాత బుల్లి తెరకు కూడా బాయ్ బాయ్ చెప్పేశారు రోజా. కానీ అప్పట్లో హీరోయిన్గా, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రోజా కెరీర్ బాగానే సాగింది. తెలుగులో పాటు తమిళంలో కూడా రోజాకు మంచి ఫాలోయింగ్ ఉండేది. ఎందుకంటే తమిళంలో కూడా ఆమె అనర్గంగా మాట్లాడేది. దీంతో టాలీవుడ్, కోలీవుడ్లో మళ్లీ సినిమాలు చేసే కొద్ది రోజుల పాటు రాజకీయాలను గ్యాప్ ఇద్దామని అనుకుంటున్నారంట. రెండు వేల రెండు వరకు హీరోయిన్గా సినిమాలు చేసిన రోజా ఆ తర్వాత ఎనిమిదేళ్ళు గ్యాప్ తీసుకుని రెండు వేల పదిలో శంభో శివ శంభో చిత్రంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత గోలీమార్, పరమవీర చక్ర, మొగుడు, వీర, శ్రీరామరాజ్యం వంటి చిత్రాల్లో కీలక పాత్రలు మెప్పించారు. దీంతో ఇప్పుడు మరోసారి ఫైర్ బ్రాండ్ క్యారెక్టర్లతో సినిమాల్లో బిజీ అవ్వాలని ఆమె చూస్తున్నారంట. మరి ఇది వర్కౌట్ అవుతుందా? ఆమెకు మళ్ళీ సినిమాల్లో అంత పాపులర్ రోల్స్ దక్కుతాయో లేదో చూడాలి. ఒకవేళ సినిమాల్లో బిజీ కాకపోయినా బుల్లితెరపై అయినా బిజీ అవ్వాలని రోజా చూస్తున్నారంట.